ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. Arts and Vlogs ఛానల్కి స్వాగతం. ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నేను మీకు ఈరోజు ఒక విషయం గురించి చెప్పబోతున్నాను. దీని గురించి మీరు ఎప్పుడైనా ఆలోచించి ఉంటే దీనికి ఎస్ are no అన్నది కామెంట్ చేయండి. మరి ఆ విషయం ఏంటో ఇప్పుడు చెప్తాను, వినండి. వినాయకుడి పూజలో ఏకవింశతి పత్రాలతో స్వామివారిని పూజించే విషయం అందరికీ తెలిసిందే. ఏకవింశతి పత్రాలు అనగా 21 రకాల ఆకులు అని అర్థం. అవి 1 మాచి, 2 బిల్వ, 3 బృహతి, 4 గరిక, 5 దత్తూర, 6 రేగు, 7 చూత, 8 విష్ణుక్రాంత, 9 అపమార్గ, 10 కరవీర, 11 దేవదారు, 12 దానిమ్మ, 13 వావిలి, 14 ధవనం, 15 జాజి, 16 గండకి, 17 అశ్వత్థ, 18 శమి, 19 అర్జున, 20 అర్క, 21 తులసి. ఇందులో పవిత్రమైన తులసి పత్రానికి సంబంధించిన ఒక కథను నేను తెలుసుకున్నాను. నిజానికి వినాయకుడి పూజలో తులసి పత్రాన్ని వాడకూడదు అని కొందరు పండితులు చెప్తున్నారు. దానికి గల కారణం, కథ ఏంటో ఇప్పుడు చూద్దాం. పురాణాల ప్రకారం ఒకరోజు వినాయకుడు పవిత్రమైన గంగానది ఒడ్డున తపస్సు చేస్తున్నాడు. అదే సమయంలో ధర్మాత్ముడి కూతురు thulasi devi vivaaham చేసుకోవాలనే కోరికతో తీర్థయాత్రలకు బయలుదేరింది. thulasi devi అన్ని పుణ్యక్షేత్రాలను దర్శించుకొని గంగానది తీరానికి చేరుకుంది. అక్కడ తపస్సు చేస్తున్న వినాయకుడిని చూసింది.
వినాయకుడి సుందరమైన రూపానికి thulasi devi ఆకర్షితురాలైంది. ఆమెకు వినాయకుడిని వివాహం చేసుకోవాలనే కోరిక కలిగింది. ఆ విషయాన్ని వినాయకుడి వద్ద ప్రస్తావించగా తన తపస్సుకు భంగం కలిగించావని, తాను బ్రహ్మచారిని అని చెప్పుకుంటూ తన పెళ్లి ప్రతిపాదనను తిరస్కరించాడు. అప్పుడు thulasi devi కోపంతో వినాయకుడిని 2 పెళ్లిళ్ళు చేసుకుంటావని శపించింది. అదే సమయంలో వినాయకుడు కూడా తులసీదేవికి రాక్షసుడితో వివాహం జరుగుతుందని శపించాడు. దీంతో thulasi devi తనను క్షమించమని కోరుకుంది. అప్పుడు వినాయకుడు, అలాగే కలియుగంలో నీవు మోక్షాన్ని పొందుతావు, కానీ నా పూజలో మాత్రం నిన్ను ఉపయోగించరు అనే షరతు విధిస్తాడు. ఈ కారణంగానే అప్పటి నుండి వినాయకుడి పూజలో తులసి ఆకులను ఉపయోగించరని పండితులు చెబుతున్నారు. ఓకే అండి, విన్నారు కదండి ఈ కథను. అయితే చాలా వరకు వినాయకుడి పూజలో తులసి పత్రాన్ని ఉపయోగించడం అయితే నేను చూశాను. మరి ఇది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో అన్నది మాత్రం తెలియదు. మరి మీరేమంటారు?
ఓకే ఫ్రెండ్స్,
ఈ వీడియోను మీ స్నేహితులకు సన్నిహితులకు షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు పక్కన ఉన్న ఈ బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం వల్ల నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. ఇలాంటి వీడియోస్ మరెన్నో మన ఛానల్లో ఉన్నాయండి, వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. ధన్యవాదాలు.